విజయవాడ ఎంపీ కేశినేని నాని గారు ఈరోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడిన తర్వాత మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారి పొలిటికల్ స్టైల్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా తను రాజకీయంగా పీల్చి పిప్పి చేసేస్తారు వాడుకోవడంలో, ఇవన్నిటినీ కూడా తన ప్రసంగం ద్వారా, అంటే తన ఏమంటారు మీడియా సమావేశం ద్వారా తను సాక్షాత్కరింపజేశారు. బట్ ఇక్కడ సరే, ఒక పార్టీ నుంచి బయటకు వచ్చి మరో పార్టీలోకి వెళ్ళినప్పుడు విమర్శలు లాంటివి సర్వసాధారణమైన ఆ విమర్శల్లో కూడా ఒక ఆత్మ ఏదైతే ఉంటుందో, అంటే ఏమంటారు, ఆ విమర్శల్లో కీలకమైన పాయింట్, ఆ కీలకమైన పాయింట్ చాలాసార్లు చంద్రబాబు నాయుడు గారి గురించి వివిధ సందర్భాల్లో వేర్వేరు నాయకులు చేసినటువంటి విమర్శలే. మనది లేకుండా ఇంకొకరికి, ఇంకొకరికి లేకుండా మనకి, ఇద్దరికి ఆశ పెట్టి, ఇద్దరికి గొడవలు పెట్టి, ఇద్దరిని చేతిలోనే పెట్టుకొని ఇటువంటివంతా రాజకీయంగా చాలా దారుణంగా చేస్తూ ఉంటారు. 2019 నుంచి ఇప్పటి వరకు, 2013 నుంచి ఇప్పటి వరకు కూడా మొత్తం ఖర్చంతా నేనే పెట్టినాను. విజయవాడ పార్లమెంట్ పరిధిలో జిల్లాలో ఉన్న ప్రధానంగా టీడీపీకి అంతటికీ కూడా చంద్రబాబు నుంచి ఎక్కడే కూడా నాకు మద్దతు లేదు, సపోర్ట్ లేదు. ఇక్కడ ఏమంటారు క్యారెక్టర్ లేని ఫెలోస్ నన్ను చెప్పుతో కొడతామన్నా, ఇంకోటి గొట్టంగాడు అన్నా పార్టీ నుంచి స్పందన లేదు. ఎంతసేపు ఉన్నా నా దగ్గర డబ్బు కట్టి ఖర్చు పెట్టించడం వరకే ఉంటుంది. నాకు కాల్ చేస్తారు, బోండామ వాళ్ళ భార్యను మేయర్గా పోటీ చేద్దామని చెప్పి అనుకుంటున్నారట, అట్లా ఏం చేయకండి, మీ కూతుర్ని తీసుకుని వచ్చి పోటీ చేయించండి చెప్పి నాకు చెప్తారు. అక్షరాలకు ఫోన్ చేసి ఇంకొకటి చెబుతారు. రకరకాలుగా చిత్ర విచిత్రమైన రాజకీయం. చాలామంది అన్నారు, మా సామాజిక వర్గం వాళ్ళు నా దగ్గరకు వచ్చి చాలాసార్లు అన్నారు, ఎందుకు డబ్బంతా వేస్ట్ చేసుకుంటావు, చంద్రబాబు నమ్మకు అని చెప్పి మా సామాజిక వర్గం వాళ్ళు వచ్చి నా దగ్గరకు వచ్చి అన్నారు. అయినా కూడా నేను పార్టీ కోసం కదా అని చెప్పి ఖర్చు పెట్టాను. చివరికి నన్ను బూతులు తిట్టించి మొత్తం నాశనం చేసి మా ఇంట్లోనే గొడవ పెట్టి నా ప్రమేయం లేకుండా నాతో మాట్లాడకుండా మా తమ్ముడికి మా ఇంట్లో కుటుంబంలో ఇంకెవరికో టికెట్ ఇస్తారని, కమ్మ సామాజిక వర్గానికి రెగ్యులర్గా టికెట్ ఇచ్చి 6 ఎంపీ స్థానాలు ఉన్నాయి కదా, విశాఖపట్నం, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, గుంటూరు, నర్సరావుపేట. మరి మా కుటుంబ సభ్యుల మీద అంత ప్రేమ ఉంటే వాళ్ళకి ఇంకో దగ్గర ఇచ్చి ఉండొచ్చు కదా. నేనే చాలాసార్లు అన్నా మీకు ఇబ్బంది ఉంటే చెప్పండి నేను తప్పుకుంటానని. అట్లేమీ చెప్పకుండా చేయకుండా నాకు ఓ మాట మాత్రమే అని చెప్పకుండా నన్ను ఇంత అవమానపరచడం ఎందుకు అని మొత్తం మీద అయితే ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు వాడకంలో పీల్చి పిప్పి చేసేస్తారో చెప్పారు. అని ఇంకో మాట అన్నారు, మరి ఇంతవరకు జరుగుతున్న ప్రచారం నిజమే కావచ్చు. ఎందుకంటే చాలా సందర్భాలు మనం చూసాంగా, చంద్రబాబు నాయుడు గారు చేయించుకున్న సొంత సర్వేలో కూడా చాలా నెగిటివ్ రిజల్టే వస్తున్నాయి. అంటే వాళ్ళకేమీ అంత అధికారంలోకి వచ్చే అన్ని సీట్లు రావట్లేదని చెప్పి మనమే మాట్లాడుకున్నాం. వాళ్ళకని సొంత సర్వే చేయించుకున్నారు, టీడీపీ జనసేన పొత్తు పెట్టుకున్నా వాళ్ళకేం కంఫర్ట్ సీట్లు రాలేదు. అందుకనే మళ్ళీ ప్రశాంత్ కిషోర్ని పిలిపించుకొని నానా కష్టాలు పడుతూ ఉన్నారు అని చెప్పి. సో కేశినేని నాని గారు కూడా ఆ మాట చెప్పారు, జనసేన టీడీపీ కలిసినా 40 సీట్లకు మించి రావని చెప్పి సర్వేలు చెప్పాయి. అందుకని చెప్పే కన్ఫ్యూజింగ్లో విచిత్రంగా రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఇద్దరు కలిసినా 40 సీట్లకు మించి రావు అని చెప్పి చెప్పే సొంత సర్వేలే అని. ఇదే మాట మనం ఇంతకుముందు వీడియో రూపంలోనే చేశాం. సొంత సర్వేలో కూడా అధికారంలోకి వస్తాము అని, కొన్ని గౌరవప్రదంగా కూడా ఇద్దరి కూటమికి ఇద్దరు అలయన్స్కి ఇవ్వలేదు అని. పరిస్థితి మొత్తానికైతే కేశినేని నాని పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేయగానే వైసీపీలో చేరతాను అని అయితే చెప్పారు. మరి ఎక్కడి నుంచి పోటీ చేస్తారు ఆయన, వాళ్ళ కూతురు, ఎవరికి ఏ సీటు, లేకుంటే ఎవరు ప్రత్యక్ష ఎన్నికల్లో ఉంటారు, లేకుంటే ఎవరు ఉండరు. మరి ఈ అన్ని విషయాల మీద సీఎంతో మాట్లాడుకొని ఉంటారేమో. తర్వాత వైసీపీతో నా ప్రయాణం కలిసి ప్రయాణం చేస్తా. ఫైనల్గా చంద్రబాబు మోసగాడని తెలుసు, కానీ ఇంత దగా మోసగాడు, ఇంత పచ్చి మోసగాడని ఇప్పుడే నాకు క్లియర్గా అర్థమైందని చెప్పి అయితే కేశినేని నాని గారు మీడియా ముందే వ్యాఖ్యలు చేశారు.